హాయ్ అండి, welcome back to our channel. నేను విన్న చిన్న కథలో భాగంగా మరొక చిన్న కథ చెప్పుకుందాం అండి ఇవాళ. వెనకటికి ఒక ఊర్లో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడంటండి. అతనికి ప్రతిరోజు దేవుణ్ణి పూజ చేసుకోవాలని, భగవంతుణ్ణి ఆరాధించాలని చాలా ఇష్టంగా ఉండేదంట. కానీ అతను చాలా నిరుపేద బ్రాహ్మణుడు. అతని చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. పూజ కోసం పువ్వులు కొనటానికి కానీ, నైవేద్యాలు చేయటం కోసం కానీ, స్వామికి ఎటువంటి ఉపచారాలు చేయటం కోసం కానీ తన దగ్గర ఎటువంటి ధనము లేదు. అయినా అతను ఎప్పుడు భగవంతుని ఆలోచనలతోనే గడుపుతూ, ఎక్కడ భగవంతుని విషయాలు చర్చిస్తుంటే అక్కడికి వెళ్ళి కూర్చుంటూ భగవంతుని గురించి వినటం చాలా ఇష్టంగా ఉండేది. అలా ఒకరోజు అతను దేవాలయానికి వెళ్తే అక్కడ భగవంతుని గురించి ప్రవచనం జరుగుతుంది. ఆ ప్రవచన సారాంశం ఏంటంటే, అక్కడ ప్రవచనం చెప్పే ప్రవచనకర్త భగవంతుని ఆరాధించడానికి మీ దగ్గర సిరి సంపదలు లేకున్నా, ఎటువంటి సదుపాయాలు లేకున్నా గానీ భగవంతుని ఆరాధన చేయొచ్చు, భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అది ఎలాగంటే, మీరు చెయ్యాలి అని అనుకుంటున్న ఉపచారాలన్నీ కూడా మీరు మానసికంగా మీరు చేయగలిగినప్పుడు అది నిజంగా చేసిన సేవతో సమానం అవుతుంది అని చెప్తారు. ఈ విషయం ఆ పేద బ్రాహ్మణుడి మనసులో ముద్రించుకుపోతుంది. ఇక ఆనాటి నుంచి ప్రతిరోజు ఉదయం లేవగానే శుచిగా స్నానమాచరించి ధ్యాన నిమగ్నుడై కూర్చుంటాడు. ఇక అతను భగవంతునికి ఎటువంటి సేవలైతే సమర్పించాలనుకుంటున్నాడో ప్రతి ఒక్కటి కూడా సమర్పించడం మొదలు పెడతాడు. వస్త్రాలు సమర్పిస్తాడు, కొన్ని పువ్వులు తీసుకొచ్చి పువ్వులు రకరకాల పువ్వులు పెడతాడు, ఆభరణాలు వేస్తాడు, అన్నీ చేస్తాడు. ఇక అతని ఊహలో నైవేద్యం వచ్చేసి పాయసాన్నాన్ని వండుతాడు. పాయసాన్నం వేడిగా ఉందా చల్లారిందా చూడటానికి చేయి పెడతాడు. పాపం అతని చెయ్యి నిజంగా కాలిపోతుంది. అబ్బా చాలా వేడిగా ఉంది, అబ్బా స్వామికి కాలుతుందేమోనని అతని ఊహలోనే ఆ పాయసాన్నాన్ని చల్లార్చి స్వామివారికి నివేదన చేస్తాడు. ఇదంతా చూస్తున్న స్వామికి పేదవాడిని చూసి నవ్వు వస్తుంది. అలాగే అపారమైన కరుణ కలుగుద్ది. ఇక స్వామి విష్ణుదూతల్ని పంపిస్తారు, వెళ్ళి ఆ పేద బ్రాహ్మణుని పూల పల్లకెక్కించుకొని తీసుకుని రండి అని. చూసారా, అదండి భక్తి అంటే. ఆ బ్రాహ్మణుడు ఎంత నిర్మలమైన మనసుతో ఆ పూజ చేసుంటాడు కాబట్టే అతను ఊహల్లో చేసినా గానీ నైవేద్యాన్ని ముట్టుకున్నప్పుడు నిజంగా చేయగలిగింది. ఇలాంటి భక్తికేనండి స్వామి పరవశించిపోతారు. మనం చేసే పూజని మనం మానసికంగా అనుభవించగలిగినప్పుడే అది మంచి ఫలితాన్ని ఇస్తుందండి. అలాగే స్వామివారు కూడా ఆ పేద బ్రాహ్మణుడు చేసిన నిస్వార్థమైన పూజకి ఎంత పరవశించిపోయి మోక్షాన్ని ప్రసాదించారో కదా. అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. నేను మరొక చిన్న కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.